హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇక్కడ లాస్ట్ వీడియోలో మా మౌనిక సీమంతం చూశారు కదండి. ఇక సీమంతం అయిపోయిన తర్వాత ఇలా ఊరు మీద అయితే సారి పనిచేసి బయలుదేరేసాము. 2:30కి అలా బయలుదేరామనుకోండి, అంటే 3 అయిందిలే. ఇక మేమైతే యాజ్ యూజువల్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అండి, అంటే బస్సుల్లో వచ్చేసామన్నమాట. మా మౌనిక మాత్రం కారులో వచ్చింది. సో మేమంతా మాత్రం బస్సులో వచ్చేసాము. మొన్నలాగేనండి 3 బస్సులు మారాలి, అంటే ఒక ఆటో 3 బస్సులు మారాలన్నమాట. ఆటో ఏంటంటే మా మౌనిక ఊరు దగ్గర నుంచి జస్ట్ కొద్ది దూరమేనండి, జస్ట్ 2 కిలోమీటర్స్ ఉంటుందో ఏమో రోడ్లోకి రావాలన్నమాట, హైవే మీదకి. 2 కిలోమీటర్స్ కూడా ఉంటుందో ఏమో కానీ దగ్గరే అన్నమాట. అసలు నేను వీడియో షూట్ చేయకూడదు అనుకున్నానండి. యాక్చువల్లీ ఇంకా కొంచెం దూరం తప్పించేసాను, షూట్ చేయలే. అరే ఈ అందాన్ని మీరు కూడా చూస్తారు, అంత బ్యూటిఫుల్గా ఉందండి నేచర్, చాలా బాగుందన్నమాట. ఆ వ్యూని చూసి షూట్ చేయలేకుండా ఉండలేకపోయాను అన్నమాట, అందుకే షూట్ చేశాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా నచ్చుతుందండి, చాలా బాగుందండి. అసలు కంటికి చూసే కొంది చూడాలనిపిస్తుంది అనమాట. అబ్బాయి ఎంత బాగుందో కదా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. అసలు బస్సుల్లో సీట్లు దొరుకుతాయో లేదో అనుకున్నాము, అంటే మేము హైవే మీదనే కదా, హైవే మీద ఆపేసి ఎక్కాలన్నమాట. హైవే మీద అన్ని బస్సులు ఆపర్లే, ఈ ఆధార్ కార్డులు అయితే ఉన్నాయో అట్లాంటి బస్సులే ఆపుతారనుకుంటా. సో సీట్ అయితే దొరికిందండి, లాస్ట్ సీట్లోకి పోయి అమ్మయ్య అనుకొని ఊపిరి పీల్చుకొని కూర్చున్నాము. యాక్చువల్లీ నేను లెఫ్ట్ సైడ్ షూట్ చేస్తున్నాను అనమాట. రైట్ సైడ్ అయితే ఇంకా ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందండి వ్యూ. అసలు హిల్సే పోయే కొంది ఇలా తోటలు, కొబ్బరి తోటలు, మామిడి తోటలు, రైట్ సైడ్ అయితే టెంపుల్స్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా వెళ్ళాము అప్పుడు కారులో మా మౌని 16 రోజుల పండక్కి. అప్పుడు అందులో మార్నింగ్ మార్నింగే, అది కాక ఫాగీ ఫాగీగా అసలు ఎంత బాగుందో కదా. ఇప్పుడు కూడా వర్షం పడుతూ చినుకులు చినుకులు పడుతున్నాయన్నమాట. అలా మబ్బులేసి అసలు ముందంతా స్కిప్ చేశాను. అంటే మేము పలమనేరు నుంచి చిత్తూరుకు ఒక బస్సు, చిత్తూరు నుంచి ఏమో తిరుపతికి ఒక బస్సు, తిరుపతి నుంచి ఏమో మా ఊరికి ఒక బస్సు అన్నమాట. అలా పలమనేరు నుంచి చిత్తూరుకు వచ్చే బస్సులో అయితే వీడియో తీయలేదన్నమాట. ఇక ఇక్కడ చిత్తూరు నుంచి తిరుపతికి వచ్చే వ్యూ అండి ఇదంతా కూడాను.
ఇది చూసారా, ఇదైతే చంద్రగిరి అండి, చంద్రగిరి కోట అన్నమాట ఇదంతా. ఈ బస్సులు ఆధార్ కార్డు బస్సులో ఏమో కానీ భయం వేస్తుందండి, అసలు ఎందుకు పెట్టారా అనిపిస్తుంది అన్నమాట ఈ ఆధార్ కార్డు బస్సులు. అంటే ఇంతకుముందు ఆధార్ కార్డు లేనప్పుడు ఒక బస్సు కాకపోతే ఇంకొక బస్సు అయినా అంటే సూపర్ ఫాస్ట్లో కానీ అలా వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడు ఏంటంటే ఆధార్ కార్డులు ఉన్నాయి కదా, ఫ్రీ కదా అని చెప్పేసి ఆ బస్సుల కోసమే ఎదురు చూడాల్సి వస్తుందన్నమాట. జనాలు భయంకరంగా భయమేస్తుందండి. పైగా ఏంటంటే లో మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, హై రేంజ్ వాళ్ళు కానీ అందరూ అండి ఆ బస్సు కోసమే వెయిట్ చేస్తున్నారన్నమాట. ఇంతకుముందు ఏంటి కొంచెము మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, హయ్యర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ వాళ్ళంతా ఈ బస్సులో ఎందుకులే వేరే బస్సుల్లో వెళ్ళిపోదాము అని వెళ్ళిపోయేవాళ్ళు కదా. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఏంటంటే ఎందుకులే డబ్బులు వేస్ట్ చేసుకోవడం అన్నట్టు ఆ బస్సు కోసమే ఎదురు చూసి అందరైతే ఆ బస్సు కోసం ఆగిపోతున్నారండి. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ వస్తారనుకోండి, హస్బెండ్కి టికెట్ అంటే మగవాళ్ళకి టికెట్, ఆడవాళ్ళకి టికెట్ లేదు కదా. అలా అయితే ఆడవాళ్ళకైనా టికెట్ సేవ్ అవుతుంది అనుకొని అందరూ ఆగిపోతున్నారనమాట. అలాంటప్పుడు ఆ జనాలు చూసి భయం వేస్తుంది, ఎందుకు సీట్లు దొరుకుతాయో లేదో తొక్కుకుంటున్నారండి. అలాగే మేము కూడా తిరుపతిలో అన్నమాట. మాకైతే ఆ ఊరు నుంచి సాఫీగానే సాగిపోయింది. బస్సులో సీట్లు దొరికాయి, వచ్చేసాము తిరుపతికి. ఇక తిరుపతికి రాగానేనండి బాబోయ్ అక్కడ కనిపించిందండి సినిమా మాకు. వద్దురా బాబోయ్ ఈ ఆధార్ కార్డులు అనిపించింది, ఎందుకు పెట్టాడా అనిపించింది అనమాట. తిరుపతికి మేము 5:30కి దిగేసాము. జస్ట్ మా కళ్ళ ముందే, అంటే బస్సులో దిగలేదు, ఇంకా దిగుతూ ఉన్నాము, బస్సు ఒకటి వెళ్ళిపోయింది అనమాట. మా ఊరు బస్సు 5:30కి అనుకుంటా అది వెళ్ళిపోయింది. ఇక అప్పటి నుంచి చాలాసేపు వెయిట్ చేసామండి. ఒక 1 అవర్ పైనే, 7 దాకా ఉన్నామన్నమాట. 1.5 అవర్ అనుకోండి వెయిట్ చేస్తూ ఉన్నాము. బస్సు అయితే రాలా, నెల్లూరు బస్సులు అయితే వెళ్ళిపోతూ ఉన్నాయి. అదే చెప్పాను కదా, ఈ ఆధార్ కార్డు లేకపోతే ఆ నెల్లూరు బస్సులోనే ఎక్కడో ఒక దగ్గర ఎక్కేసేవాళ్ళం అన్నమాట. ఇప్పుడు ఈ ఆధార్ కార్డులు కదా, ఆ ఆధార్ కార్డులు బస్సులు ఎంతకీ రావే. వెయిట్ చేస్తూ ఉన్నాం ఆ రోడ్లో నుంచి అనుకుంటున్నాం, అదిగోండి అదిగోండి వస్తుంది, కానీ అందరూ జాగ్రత్తగా ఉండండి సీట్లు వేసేదానికి అన్నట్టుగా, ఎవరికి దొరికితే వాళ్ళు దూరేసేయండి అన్నట్టుగా అనుకుంటూ ఉన్నారన్నమాట. అందరూ మేమే కదండి, ప్రతి ఒక్కళ్ళు అన్నమాట. నేను చెప్పినట్టు ఈ ఆడవాళ్ళ వల్ల ఈ మగవాళ్ళు కూడా ఆ బస్సు కోసమే వెయిట్ చేయాల్సి వస్తుంది. అంటే కపుల్స్ వస్తారు కదా, అక్కడే ఒక పెద్ద ఆవిడ ఒక పెద్ద ఆయన ఉన్నారు, వాళ్ళతో పాటు ఇంకెవరో ఒక ఆమె వచ్చిందన్నమాట. ఆయన వాళ్ళు ఉండలేక ఆ పెద్ద ఆయన ఆ పెద్ద ఆవిడేమో, ఆ పెద్ద ఆయన మెయిన్, అమ్మ వేరే బస్సుకు వెళ్ళిపోదామా అంటే వాళ్ళతో పాటు ఇంకొక ఆవిడ ఎవరో వచ్చింది. వేరే బస్సుకు వెళ్ళిపోదామా, నెల్లూరు బస్సు వస్తుంది కదా వేరే బస్సుకు వెళ్ళిపోదామా అని అంటాడు ఆయన. ఆముండి మీ ఇష్టం ఏ బస్సుకైనా వెళ్ళిపోదాం, వస్తే పదండి పోదాం అంటది. మళ్ళీ ఆ బస్సు కోసమే వెయిట్ చేస్తుంది అనమాట, ఉండండి చూస్తానంటది. అలాగైతే ఆమె తిరుగుతూ ఉందండి. ఆయనేమో వెళ్ళాలని, ఈవిడేమో వెళ్ళకూడదు ఆ బస్సు కోసమేనని. అలా అయితే మగవాళ్ళు కూడా ఈ ఆడవాళ్ళ ఈ ఆధార్ కార్డుల వల్ల సఫర్ అయిపోతున్నారండి పెద్దవాళ్ళు కూడా. అంటే జెంట్స్ ఒక్కరే వస్తే ఏం కాదు, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఫ్యామిలీలో అలా వచ్చినప్పుడు లేడీస్కైనా టికెట్ సేవ్ అవుతుందిలే అన్నట్టుగా ఉంటున్నారు. కానీ ఒక్కొక్కసారి నరకం అనిపిస్తుందండి బాబోయ్. ఇక్కడైతే తిరుపతికి వచ్చేసాము. నేను చెప్పినట్టు తిరుపతిలో 1.5 అవర్ అండి వెయిట్ చేసాము. మా వాళ్ళు కూడా కూర్చోరు, అంటే అక్కడ మామూలుగా తిరుపతిలో కూర్చోరు, బస్ స్టాండ్లో నిల్చోనే ఉంటారు సీట్లు ఉన్నా కానీ.
యోగాను అయితే అదే
ఎందుకు ఈ బస్సులు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు దూరేసి సీట్లు వేద్దామా అన్నట్టుగా అన్నమాట.
ఎలా నైస్.
మేము కూడా నిల్చోనే నిల్చోనే మేమైతే ముందు మా వదిన, నేను, మా శైలు కొంచెం ముందుకు వచ్చేసేది, మా వాళ్ళని ఇక్కడ ఉండమనేది. ఎందుకంటే మేము ముందుకు వెళ్ళి మేము అక్కడ ఉంటాము, అక్కడ సీట్లు కొనేస్తాము, మీరు ఇక్కడికి ఇక్కడ సీట్లు కొనేయండి అని. అంత సీన్ లేదు అక్కడ. అందరూ ప్రతి ఒక్కళ్ళు అలా ముందుకు ముందుకు వెళ్ళిపోయి మధ్యలో చూస్తూ ఉన్నారన్నమాట, ఆ బస్సు వస్తుందా వస్తుందా అన్నట్టుగా. సో ఎట్టకేలకైతే బస్సు వచ్చిందండి, ఎక్కేసాము. తొక్కులాట తోపులాట, అబ్బా వద్దు అన్నట్టుగా అరుపులు. ఆల్రెడీ నేను ఎక్కేసాను, నాకన్నా ముందు ఇద్దరు ఎక్కారు. పాపము ఆ డ్రైవర్ అయితే, ఆయన డ్రైవరు కండక్టర్ ఆయన ఒక్కరే అన్నమాట. ఆయన అయితే తిట్లు అరుపులు. మేమైతే అక్కడ నిల్చొని వచ్చే బస్సు అంతా అదిగో అదిగో మన ఊరు బస్సు వస్తుంది అనేది, మళ్ళీ దాన్ని చూసి కనపడగానే అబ్బా ఇది మన బస్సు కాదు, ఇది పల్లెటూరు బస్సు అనేది. అలా అయితే కామెడీ కామెడీ వచ్చే బస్సునంతా అదిగో మన బస్సు, ఎర్ర చీర కట్టుకున్నదంతా మా పెళ్ళాం ఏదో అంటారు కదా, సో అలా వచ్చే బస్సునంతా అదిగో అదిగో వదిన బస్సు వస్తుంది మాతో. ఇంకా మేమే కాదండి, అందరూ అదే పనే, కొంచెం ముందుకు ముందుకు వచ్చేసి అయ్యి బాబోయ్ ఎందుకురా అనిపిస్తుంది అనమాట. అసలు అరుపులు, గొడవలు, తిట్లు. అసలు ఆ తిరుపతి బస్సులో అయితే, అంటే తిరుపతి నుంచి మా ఊరు వచ్చే బస్సులో అయితే మరీ అసలు బీభత్సంగా అయిపోయిందండి. అసలు తొక్కేశారంట, తొక్కులాట కూడా. ఒక అమ్మాయిని అయితే తొక్కేశారంట, పాపం పడిపోయింది అని చెప్తా ఉండింది మా బాగి, నేను చూడలేదు.
ఆ రకంగా
అసలు ఎందుకు పెట్టారా అనిపిస్తుంది ఈ ఆధార్ కార్డులు, పెట్టకుంటున్నా బాగుండు ప్రశాంతంగా అనిపిస్తుందండి నిజంగా కూడా అసలు. పైగా మేము ఎక్కిన బస్సు అంటే తిరుపతి నుంచి మా ఊరికి వచ్చే బస్సు ఏంటంటే డ్రైవరు కండక్టరు ఒక్కరే అన్నమాట. ఆయనకైతే పిచ్చి లేచిపోయింది ఈ జనాల్ని అదుపు పట్టలేక, ఎక్కేవాళ్ళు ఎక్కుతూ దిగేవాళ్ళు దిగుతూ ఉంటే అలా అయితే భయంకరంగా తిట్టేశాడండి ఆయన అయితే కనుక. ఇక ఇక్కడ మీరు గమనించారా, నేను ఇలా ఫ్లోలో మాట్లాడడం మర్చిపోయాను. అక్కడైతే అలిపిరికి నడిచిపోయే మార్గము, అలాగే శ్రీవారి మెట్ల దగ్గర నుంచి నడిచిపోతారు కదా, అదంతా కూడా చూసారా అండి, గమనించారా మీరు? ఇక ఇక్కడ హైవే మీద ఎక్కేసిందండి, ఫ్లైఓవర్ మీద. తిరుపతి ఫ్లైఓవర్ అయితే చాలా బాగుంటుందండి, అసలు ఆసంగా ఉందన్నమాట. అంటే అక్కడక్కడ నామాలతో భలే ఉందండి. ఇది ఫ్లైఓవర్ మీద నుంచేనన్నమాట వ్యూ ఇదంతా. మాకు వెళ్ళేటప్పుడు పెద్దగా అనిపించలేదు. అంటే ఇక్కడి నుంచి మౌనిక వాళ్ళ ఊరికి వెళ్ళాం కదా, అప్పుడు ఏంటంటే కొంచెం మెత్తగా సాగిపోయింది వ్యవహారం. అంటే సీట్లు అవన్నీ ప్రతి బస్సులో సీట్లు రాగానే బస్సు ఉండడము, అంటే లేట్ లేకుండా అయిపోయిందనమాట. ఇక ఇక్కడ మాకు ఎక్కడా లేట్ లేదండి, జస్ట్ ఒక్క తిరుపతిలోనే చెప్పాను కదా 1.5 అవరు. ఇంతకీ సీట్లు దొరికాయా లేదా అని అంటే సీట్లు అయితే దొరికాయండి. ఆయన కండక్టర్ కాదు డ్రైవరు తిట్టుకుంటా తిట్టాడన్నమాట. ఎట్టకేళ్ళకైతే మా వాళ్ళు కవర్లో కొంచెం ఏదేదో వేసారు బ్యాగులు అలా.
మేము 10 మంది ఉన్నాము, అంటే 11 మంది అన్నమాట, పిల్లలతో సహా. పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఒకడికైతే హాఫ్ టికెట్, మా యువతేజకి హాఫ్ టికెట్. వాడికి హాఫ్ టికెట్ అయినా పైన కూర్చొని పెట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఆ జనాలు. అప్పటికి మాలో ఒక అమ్మాయికి అయితే సీట్ దొరకలేదన్నమాట. ఎట్టకేలకి మా అమ్మయ్య సీట్ దొరికింది, అమ్మయ్య బతికిపోయాం అనుకున్నానండి. ఆ డ్రైవర్లు ఆ కండక్టర్లు తిట్టిన తిట్టు తిట్టుకుంటుంటారు, ఇట్ట జనాల్ని తిట్టుకుంటారు, అటు ప్రభుత్వాన్ని తిట్టుకుంటారు, ఎందుకు పెట్టారా ఈ శని అన్నట్టుగా తిట్టుకుంటారన్నమాట. అంటే ఆధార్ కార్డు అనేది లేకపోతే ఆ బస్సుకే వెయిట్ చేయరు కదా, అబ్బాయి ఈ బస్సులో సీట్లు లేవులే వేరే బస్సులో వెళ్దాము అని అన్నట్టుగా ఉంటారు జనాలు. సో ఇప్పుడు ఏంటంటే ఆధార్ కార్డు బస్సు వస్తేనే ఎక్కుతారు కదా, అలా అయితే ఇబ్బంది పడిపోతున్నారు. జనాలకి ఇబ్బంది, వాళ్ళకి ఇబ్బంది, భయంకరంగా ఉందండి నాయన, ఎందుకురా అనిపిస్తుంది నిజంగానే. ఇంకొక తమాషా ఏంటి చెప్పనా, మామూలుగా ఇంతకు ముందు అయితే మనము పలానా ఊరు అని చెప్పి టికెట్ కొట్టించుకునే వాళ్ళం కదా. ఇప్పుడు ఈ ఆధార్ కార్డుల వల్ల ఈ ఆధార్ కార్డులు చూపించి కామ్గా అయిపోతున్నారు. వాళ్ళేమో వాళ్ళ మొక్కలు వీళ్ళు, వీళ్ళ మొక్కలు వీళ్ళు కొద్దిసేపు చూసి ఏ ఊరు చెప్పండి అమ్మా అంటారన్నమాట. సో అలా అయితే జరుగుతుందండి, ఇంకా అలవాటు కాలేదు కొంత. ఇక్కడ తిరుపతి నుంచి బస్సు కూడా ఎక్కేసాము మా ఊరికి, 7:30కి అలా ఎక్కామండి. మేము అనుకున్నాను లేట్ అయిపోతుందేమో, 10 అలా అయిపోతుందేమో వెళ్ళే లోపల అనుకున్నాం అనమాట. కానీ అది నైట్ టైం కదా, చాలా త్వరగా వచ్చేసింది అనమాట. పైగా శ్రీకాళహస్తిలో లోపల నుంచి కూడా రాలేదు, హైవే మీద నుంచి వచ్చేసింది. అందుకోసమని ఈజీగా త్వరగానే వచ్చేసామండి. ఎక్కడ పెద్దగా ఆగలేదండి, డైరెక్ట్గా వచ్చేసింది అనమాట. అంటే మధ్యలో నాయుడుపేట ఆగింది, నాయుడుపేట వాళ్ళు కొంతమంది ఎక్కారు. ఇక మొత్తం మా ఊరు వాళ్ళే, అందరు మా ఊరు వాళ్ళే. 10 పైగా అది గూడూరు బస్సేనమాట, నెల్లూరు బస్సు అలా ఏం కాదు. సో డైరెక్ట్గా త్వరగా వచ్చేసిందండి. అంటే 10 అవుతుంది అనుకున్నాం కదా, 9 కల్లా వచ్చేసింది అనమాట. ఇక ఇదిగోండి అక్కడ లైటింగ్ కనిపిస్తుంది కదా, అది శివపార్వతులండి. అంటే శ్రీకాళహస్తిలో పైన స్టాచ్యూ ఉంటుంది కదా, శివుడు పార్వతి, సో ఆ స్టాచ్యూ అన్నమాట. లోపల నుంచి వచ్చుంటే భలే ఉండేదండి. లోపల నుంచి వస్తుందేమో వీడియో తీద్దాము, నైట్ వ్యూ భలే ఉంటుంది కదా అసలు. సో ఇకైతే బైపాస్ని వచ్చేసింది. అప్పటికి వణికిపోతుంది కదా, జూమ్ చేశాను సరిగా కనిపించలేదు. ఇక ఇదిగోండి మా ఊరికైతే గూడూరుకు వచ్చేసామండి. ఇక్కడ చూస్తున్నారా, ఇది ఎగ్జిబిషన్ అండి, ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కనే ప్రతి దసరాకు పెడతారు. కానీ ఈసారి అస్సలు వెళ్ళలేదండి లోపలికి. నేను లాస్ట్ టైం వెళ్ళాను, వీడియో తీశాను, ఈసారి ఇంట్రెస్ట్ రాలేదన్నమాట. సో ఇదండి వీడియో, మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.